సత్యబాబు.
సొసైటీ
ఇస్తారా?
మొదలుపెట్టండి. ఈ ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నమో విశ్వకర్మణే. శ్రీ ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సంరక్షణ సభ్యులైనటువంటి మేము గత పద్ పది సంవత్సరాలకు పైగా న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటంలో ఎందరెందరో సహకారాన్ని అందించారు. ఈ సమాజం రెండు వేల పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో స్థాపించబడి దానికి ఖచ్చితమైనటువంటి చట్టాలు చేసి రిజిస్టర్ కాబడి ఉన్నాయి. ఆ బైలా నిబంధనలకు వ్యతిరేకంగా, సొసైటీ యాక్ట్కు వ్యతిరేకంగా కాలం పాలనా కాలం చెల్లినటువంటి ఈ పాలక మండలి మేము చేసే మహాజన సభ చట్టవిరుద్ధమైందని, సొసైటీ యాక్ట్ విరుద్ధమైందని, న్యాయ విరుద్ధమైందని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ అది అసత్యం. రెండు వేల పద్నాలుగు నవంబరు ఇరవై నాలుగో తేదీన అమల్లోకి వచ్చినటువంటి సవరణ బైలా ఏదైతే ఉందో అందులో అతి ముఖ్యమైనటువంటి నిబంధనలను సెక్రటరీ ఫోర్జరీ చేసి అవి ఫోరెన్సిక్ రిపోర్ట్లో నిర్ధారణ కాబడి పోలీసుల్లో పోలీసు ద్వారా అరండల్పేట పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా కోర్టుకు కూడా సబ్మిట్ చేయటం జరిగింది. అయినా కూడా ఆ సెక్రటరీ, ఆ అధ్యక్షుడు వారికి వత్తా
నమస్కారం. నా పేరు కొలగాని నందవీర ప్రసాద్, ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మాజీ కార్యదర్శిని. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క సందర్భం ఏంటంటే, రేపు ఇరవై తేదీ అనగా రేపు ఆదివారం జరిగేటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మహాజన సభకు అందరినీ కూడా ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తూ, పేరు పేరున ఆహ్వానిస్తూ, రేపు జరిగేటువంటి మహాజన సభకు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పే ఉద్దేశంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియపరుస్తాను. సందర్భంగా ముఖ్యంగా మన గుంటూరులో ఉన్నటువంటి అరండల్పేట నాలుగో లైన్లో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం మహాతల్లులు శ్రీగిరి నాగమాంబ గూడవల్లి వరలక్ష్మమ్మ దంపతులు వరలక్ష్మమ్మ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రాంగణంలో యొక్క కొట్ల సముదాయం ఏదైతే ఉందో ఆ యొక్క పరిపాలనను ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం పనిచేస్తూ ఉంది. ఆ సమాజంలో వచ్చేటువంటి ఆదాయ వనరులతోటి మరి సంఘీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమాన్ని ఇచ్చేదానికి ఈ యొక్క సమాజం ఏర్పాటు కాబడ్డది. అది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ఏర్పడ్డది. తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఈ యొక్క బైలా ఏదైతే ఉందో సవరణ జరిగి రిజిస్టర్ కాబడ్డది. అటువంటి బైలాను బైలాను అనుసరించాల్సినటువంటి యొక్క పాలకవర్గం ఏదైతే ఉందో ప్రాంతీయ భేదాలు లేపి, ప్రాంతత్వాలు లేపి వాటిని కోర్టులో సబ్మిట్ చేసి కోర్టు పరంగా పిటిషన్ వాయిదాలు వేసుకుంటూ మరి పబ్బం గడుపుకుంటూ గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా మరి పరిపాలిస్తున్న పరిస్థితి. వాటి యొక్క దృష్టిలో పెట్టుకొని మరి మహాజన మహాజనులందరూ కూడా ఈ రోజున
నా పేరు జంప నాగేశ్వరరావు, గుంటూరు పార్లమెంటరీ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు అండి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో శ్రీ గిరినాగమాంబ గూడవల్లి ధర్మనిలయం స్థాపించి నేటికి డెబ్బై ఐదు వసంతాలైనవి. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పరిపాలన అనేది గాడి తప్పింది. ఈ గాడి తప్పటానికి కారకులు ఎవరో ప్రత్యర్థులు కానీ ఉన్నవాళ్ళు కానీ తమ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇరు వర్గాల మధ్య సమాజాలు భ్రష్టు పట్టడం తప్ప, సంఘీయులు భ్రష్టు పట్టడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి రేపు జరగబోవు ది ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడున జరగబోయే మహా జనసభలో ప్రతి ఒక్కరు పాలకవర్గం కానీ ప్రతిపక్షం కానీ ఎవరైనా సరే ఇరు వర్గాలు వచ్చి తమ తమ అమూల్యమైన సందేశాలు ఇచ్చి ఈ మహాజభను సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
Okay, thank you. Very good.